Welcome back to Venu Life. ఈరోజు మనం ధనుష్కోటి అనమాట. చూశారు కదా బీచ్, ఒక సైడ్ అలలు ఉంటాయి, ఒక సైడ్ అలలు ఉండవు అనగానే మీకు అర్థమైపోయి ఉండొచ్చు. Rameswearam నుండి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉన్న ధనుష్కోడి, ఇది indian border అనమాట. ఇక ల్యాండ్ పరంగా ఇక్కడ నుండి కేవలం srilanka అనేది ఓన్లీ ఒక twenty five to thirty kilometres మాత్రమే ఉంటుంది. అది ఈ సైడ్ అసలు హెవీగా ఉంటాయి ఒక సైడు అలలు, కానీ వాటర్ కూడా చూసారా బ్లూ కలర్గా ఉంటుంది. అసలు ఎంత బాగుంటుంది అంటే వ్యూ అంత బాగుంటుంది. మ్యాక్సిమం Rameswearam వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు ధనుష్కోటి వెళ్తారు, అది వెళ్ళకుండా మ్యాక్సిమం ఎవరు ఉండరు. కానీ చూసారు అసలు వ్యూ ఎంత ఎక్సలెంట్ ఉందో. కానీ స్కై కలర్ కానీ వాటర్ కలర్ అసలు blue water with white sand అనమాట బాగా. ఇది ధనుష్కోటిలో మనకు ఒక మధ్యలో ఒక చిన్న పిల్లర్ ఉంటుంది, దాని మీద నాలుగు సింహాల గుర్తు, ఇండియన్ గుర్తు అనేది, ఇండియన్ సింబల్ అనేది ఒకటి ఉంటుంది. ఇంకా చుట్టూరు బార్డర్ ఎలా చిన్న గోడ కట్టి ఉంటుంది. మీకు అక్కడ నుండి చూపిస్తాను అసలు అసలు ఎలా ఉంటుంది వ్యూ అనేది. దాని మీద ఎక్కితే కొంచెం నీట్గా కనిపిస్తుంది. అసలు ఎక్సలెంట్ అనమాట. అసలు ఎంత అంటే అదిగో చూసారా అలలు చూసారా, చిన్నగా అలా వెళ్తా ఉంటే ఈ కొంచెమే అనమాట. ఇక పైకి ఆ సైడ్ ఇక అసలు అలలు అనేది ఉండదు. కానీ ఆపోజిట్ రోడ్డుకి సముద్రంలో నుండి ఒక రోడ్డు వేసారా అన్నట్టు ఉంటుంది. అది ఆ సైడ్ ఇక అలలు అనేది ఉండదు అనమాట. ఆపోజిట్లో హెవీగా అలలు ఉంటాయి, ఇక్కడ కొంచెమే అలలు ఉంటాయి. అసలు ఈ ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నమాట, ఆ రేంజ్లో అంత బాగుంటుంది అసలు ఈ ఏరియా. ఆ వాటర్ చూసారా, ఆ కలర్ కూడా బ్లూగా ఉండి, మన మ్యాక్సిమం చెన్నై కానీ ఈ మచిలీపట్నం అవ్వచ్చు, ఈవెన్ బాపట్ల, చీరాల, అటు కర్ణాటక బీచ్ ఏవి చూసినా ఎంత ప్యూర్గా అయితే అంత అనిపించవు అనమాట. ఈ అల్ల చూడండి, ఏదో అలా నడుచుకుంటూ చిన్నగా చివరికి వెళ్తున్నాయి, ఒడ్డుకి వెళ్తున్నాయి అన్నట్టు ఉన్నాయి. అసలు ఎంతమంది జనం అంటే ఇది లాంగ్ వీకెండ్ అయ్యేటప్పటికి ఇంకా హెవీ అనమాట జనం కూడా. ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చాము. ఆ ట్రాఫిక్ ఆ రేంజ్లో ఆ సైడ్ ఈ సైడ్ ఆగిపోయింది. మ్యాక్సిమం ఎవరైనా వెళ్ళినా వాళ్ళు ప్యాకేజ్ కింద చాలా చూపిస్తామని చెప్తారు, కానీ మ్యాక్సిమం అవి రిమైనింగ్ వాడి దగ్గర అంత ఇదేమి ఉండదు. ధనుష్కోటి ఒక్కటిగా డైరెక్ట్గా వచ్చేయచ్చు. బస్సెస్ ఉంటాయి, బస్సెస్ కన్నా ఆటో వాళ్ళే ఒక two three hundred four hundred తీసుకొని డైరెక్ట్గా దీని దగ్గరకు వస్తారు. మిగతాది ఏదో ట్వెల్వ్ హండ్రెడ్ ప్యాకేజ్ అంటారు, కానీ వాటిలో అంత ఇవే ఉండవు, అవన్నీ ఆర్టిఫిషియల్గా ఉంటాయి. ఇదైతే ఇక ఇమాజిన్ చేయలేమన్నమాట. చూడటానికి ఎంతో భయంగా అనిపిస్తుంది, కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. చూసారా అల్ల చూసారా, ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి వెళ్తూ ఉంటాయి అసలు అవి. ఇక్కడ నుండి srilanka అనేది కేవలం ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో ల్యాండ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుండి ఈ మిడిల్లోనే రామసేతు బ్రిడ్జ్ ఉంటుంది, అంటే వంతెన ఉంటుంది కదా, అప్పుడు రాముడి రాముల వారి టైంలో కట్టారు అనేది. అది వాటర్లో మునిగిపోయి ఉంటుంది, అదేమంత మనకి కనిపించదు. కానీ ఇదే ఎండ్ అనమాట ల్యాండ్ పరంగా. ఇది చూసారా అల్ల అసలు ఈ వీడియోలో ఎలా ఉంది, sky colour water colour match అయిపోయి ఉంటాం. అసలు ఇంకా అది లైవ్లో చూస్తే అసలు ఆ ఎక్స్పీరియన్స్ అనేది చెప్పలేమన్నమాట, ఆ రేంజ్లో ఉంటుంది.
ఇదిగో చూసారా, అలా వచ్చిన ప్రతి ఒక్కళ్ళు అలా నిద్రపోయి ఉండిపోతారు అనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు ఒక టూ త్రీ అవర్స్ ఉంటారు. మ్యాక్సిమం సెల్ఫీలు తీసుకోవడం, మ్యాక్సిమం వీడియోలు తీసుకోవడం. అసలు ఎంతమంది అని లాంగ్ వీకెండ్ అయ్యేటప్పుడు అసలు గ్యాపే లేదనమాట. ఈ పిల్లర్ ఒక్కటే ఉంది. నార్మల్ డేస్లో కొంచెం తక్కువగా ఉంటారు, కానీ లాంగ్ వీకెండ్ అయ్యేటప్పుడు బాగా క్రౌడ్ ఎక్కువగా ఉంది. అది ఈ సైడ్ అనేది అల్లే ఉండవు అసలు. యాక్చువల్గా ఏం చెప్తారంటే, రాముల వారి శ్రీలంకకి ప్రయాణం స్టార్టింగ్ చేసినప్పుడు సముద్రుడికి వీళ్ళు పెట్టిన శాపం వల్ల ఈ సైడ్ అలలు రావు, అంటే అక్కడ నుండి శ్రీలంక వరకు అలలు ఉండవు అనేది నానుడి. అది ఎంత నిజం అనేది మనకు తెలియదు, కానీ అది ఎగ్జాక్ట్గా ఆపోజిట్ చూడండి, ఇక్కడ ఎంత వాటర్ వస్తుందో. ఇక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే రామేశ్వరంకి ఈ ధనుష్కోడికి మధ్యలో అసలు నా ధనుష్కోడి అనేది ఒక ఊరు ఉండేదంట. నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో హెవీగా వరదలు వెళ్ళి వచ్చేసి రావటం వల్ల ఈ సముద్రపు వాటర్ పైకి వచ్చేసి మొత్తం పాడైపోయినాయి. ఈవెన్ ధనుష్కోడి అనేది ఒక స్టేషన్ కూడా ఉంది అక్కడ. ఇప్పటికీ పాత రైల్వే ట్రాకు, పడిపోయిన స్టేషను, పడిపోయిన చర్చి అవి ఒకటి ఉన్నాయి. మ్యాక్సిమం అప్పటి నుండి ఇంకేంటంటే ఫ్యామిలీలు ఉండటానికి అంత సేఫ్ కాదు అని ఫ్యామిలీలు అయితే అక్కడ ఉండట్లేదు. బట్ ఒక లైట్ హౌస్ లైట్ హౌస్ అయితే ఉంది. దాని మీద నుండి చూస్తే చాలా దూరం కనిపిస్తుంది అనమాట. ఇదిగో మ్యాక్సిమం అక్కడికి వెళ్తారు, సెల్ఫీలు తీసుకుంటారు అనమాట. అదిగో అటు శ్రీలంక కనిపిస్తుంది. ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే కనిపి దగ్గరనంట. ఇక నెక్స్ట్ శ్రీలంక అది బార్డర్. మన మ్యాప్లో చూస్తే ఒక చిన్న కార్నర్ వెళ్ళే ఉంటుంది కొసలాగా. చూసారా అసలు ఎంత బాగుంది వాటర్ వచ్చి. ఇంకా చూశాను వాటర్ ఏమైనా పైకి పడుతుందేమో, యాక్చువల్గా వాటర్ వచ్చేసి ఆ రాళ్ళ మీదకి వస్తుంది అనమాట. ఇదిగో చూసారా ఆ పైన జనాలందరూ అట్ the same time తినడానికి కాయలు, ఈ వాటర్ మిలన్ ఒకటి, మ్యాంగో కానీ కీరా ఇలాంటి ఫుడ్ అంతా ఉంది. అంతే తప్పితే ఇంక వేరే ఏమి లేవు. కొంచెం ముందుకెళ్తే ఈ సముద్రంలో పట్టిన చేపలు ఉంటాయి కదా, అవి చేపలు ఉన్నాయి. ఇక్కడ లేవు. ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకెళ్తే ఆ స్టాల్స్ కూడా ఉన్నాయి. చూసారా అసలు అలలు అనేది ఒక ఒక రేంజ్. ఇంకా వచ్చి ఆ రాళ్ళ మీద పడుతుంటే జనాలందరూ ఫోటోలు దిగడానికి. ఇదిగో ఈ సైడ్ హెవీగా అలలు అనమాట. చూడండి అసలు ఎలా వస్తున్నాయో, పాల సముద్రం అన్నట్టు ఉంది ఎంట్రన్స్లో. లోపల మటుకు బ్లూ వాటర్ వెళ్ళావు. ఎంత ఫోర్స్డ్గా ఉన్నాయంటే లైఫ్లో ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఖచ్చితంగా మీరు మ్యాక్సిమం రామేశ్వరం ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా ధనుష్కోడి వెళ్ళి రాండి అనేది అయితే నా అడ్వైజు. రామేశ్వరం ఎలా వెళ్ళాలి అనేది డైరెక్ట్ ట్రైన్, టూ ట్రైన్స్ ఉంటాయి.